IDTV మన ఉనికి మన వాణి.
సార్, నాగమ్మ లంకలో ఓ శిక్షణా కేంద్రం ఆర్మీకి సంబంధించింది ఒకటి స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. అది స్టార్ట్ అయ్యే అవకాశం ఉందంటారా? ఈ గవర్నమెంట్ స్టార్ట్ చేసే ప్రాతిపదికనంగా ఏమైనా ఉందంటారా?
సార్, మనకి ఎవరో చెప్తే విని గాలి కబుర్లు కష్టం సార్. ఎందుకంటే
అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రధానమంత్రి గారు చెప్పారు కాబట్టి స్టార్ట్ అయ్యే అవకాశం లేదా మళ్ళీ దీనికి కూడా?
విభజన హామీల్లో ఎన్ని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ అయినవి ఇప్పుడు గతిగతి లేదు, దిక్కులేక వస్తున్నాం. మన దాకా ఎందుకు సార్, జింకానా గ్రౌండ్ మిలిటరీ గ్రౌండ్ని వేరే గ్రౌండ్ ఏర్పాటు చేస్తాం, మాకు ల్యాండ్ ఇవ్వండి, సెక్రటరియట్ కట్టుకుంటాం అంటే ప్రాక్టికల్గా ఫీజబుల్ అయిందా?
అవ్వలేదు,
మిలిటరీ అప్రూవల్స్ అంత ఈజీగా అనుకుంటున్నారా?
అంతే easy.
It's high level dialogue should open and different టార్గెట్స్తో work చేస్తాను కానీ పనిలో నిజమే. సెక్యూరిటీ జోన్స్లో ఇప్పుడు మా ఎన్ఐఏ కమాండోస్ ట్రైనింగ్ సెంటర్ ఇక్కడ ఓపెన్ చేశారు, ఏమైంది అది ఇవాళ క్లోజ్ అయ్యింది,
అవును
తమిళనాడుకి ఎక్కడికో తరలి వెళ్ళింది. ఇవన్నీ గమనించండి సార్. డెవలప్మెంట్స్ ఒక్కొక్క పందాలో ఒక్కొక్కసారి జరుగుతున్నవి, దానికి ఎక్కడో దగ్గర పాబంధకాలు వస్తున్నాయి. ఆ పాబంధకాలు నిరోధించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సమన్వయాలు చాలా అవసరం. ఆ సమన్వయ లోపమే ప్రతిసారి కొట్టేసిన కనబడుతుంది. They will explore lot of reasons. ఎందుకంటే అవి ప్రతి ఒక రాష్ట్రానికి తాయిలంతో సమానం. ఏదో ఒక డైలాగ్ ఓపెన్తోనూ దానికి ఎన్ని ఎలకేషన్స్ కావాలి సార్ స్టేట్ గవర్నమెంట్ నుంచి సెక్యూరిటీస్ ఇవన్నింటినీ ప్రొటెక్ట్ చేసుకుంటూ నేవీ బేసుల్లోనూ ఇప్పుడు విశాఖ లాంటి పరిసర ప్రాంతాలు ఏది పడితే అది ఒప్పుకోరు. This how the things will be.
Sir, నిన్న స్టేజ్ పైన మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు పురంధేశ్వరి గారు స్టేజ్ మీదకి రాకపోవడానికి, ఆమె ఫోటో లేకపోవడానికి, ఎందుకంటే రాష్ట్రానికి ఆమెనే అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్కి, ఆమె లేకపోవడము ఎంత బాధాకరం ఇది అసలు.
అధ్యక్షులు అంత బాధపడవలసిన అవసరం లేదు. వాళ్ళ ఎవరికి ఉపయోగం లేదన్న విషయం అలాగే తెలుసు.
ఎందుకు
ఇప్పుడు తెలుగుదేశం అంటేనే వాళ్ళు గెలుస్తారు, లేదంటే వాళ్ళు బీజేపీ అంటే ఇక్కడ 0.83% ఒరిజినల్ కెపాసిటీ. తెలుగుదేశం అంటేనే పవన్ కళ్యాణ్ గెలుస్తాడు, లేదంటే ఆయనకి 6% లోపునే ఓటు బ్యాంక్. ఇది వాళ్ళు ఒరిజినల్ కెపాసిటీ తెలిసింది. అలాంటి వాళ్ళే సరెండర్ అయిపోయి పవన్ కళ్యాణ్ నాతో కాదు బాబు, చంద్రబాబు నాయుడు లేకపోతే నేను గెలలేను, నా వల్ల కాదని ఆయనే ఒప్పుకున్నాడు కదా.
మళ్ళీ ఒక్కోసారి మొన్న స్టేట్మెంట్ నా వల్లనే సార్ టీడీపీ వచ్చిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు.
ఆ తర్వాత ఏం జరిగిందో గమనించండి. అప్పుడు ముందు ఆంధ్ర యూనివర్సిటీ సభకు ఫోటో ఉండేది, ఇప్పుడు ఫోటో ఎత్తేసారు.
ఓహో, అట్లా అంటారా?
అందుకే నీతో ఏం కాదని చెప్పి చాక్లెట్ ఇచ్చి పక్కన వెళ్ళి ఆడుకోని చెప్పారు.
అంటే చాక్లెట్ గౌరవప్రదంగా ఇవ్వచ్చు కదా, మంచిగా మాట్లాడేమని చెప్పి నోటి.
ఓ చాక్లెట్ ఇవ్వడానికి అంత 700 కోట్లు ఖర్చు పెట్టారా? మీకు ఏమైనా ఆశ్చర్యంగా లేదు సార్, 700 కోట్లు ఖర్చు పెట్టి ప్రధానమంత్రి వచ్చి చాక్లెట్ ఇస్తాడా? లాస్ట్ టైం చెమ్ము నీళ్ళు మట్టి పోసిపోయాడు, ఈసారి ఆ చంద్రబాబుకి చాక్లెట్ ఇవ్వడానికి వస్తాడా? లాస్ట్ టైం ఇలాగే దేవాంశతో కళ్ళజోడు ఆడాడని చెప్పి ఇవాళ చూస్తే చంద్రబాబు చక్కగా కళ్ళజోడు వచ్చింది. ఇప్పుడు చాక్లెట్ల కంపెనీ ఏమైనా పెట్టుకోవాలి ఇప్పుడు పవన్ కళ్యాణ్. సినిమా రాజకీయాలు రెండే అయిపోయిన తర్వాత.
సరే, ఇదిలా ఉంటే ఇప్పుడు అమరావతిలో సాయిల్ ఏదైతుందో అది గట్టి సాయిల్ కాదు, ఎత్తైన బిల్డింగ్లు కట్టడానికి కరెక్ట్ అయిన స్కోప్ కాదు ఆ ప్లేసు. కానీ అని చాలామంది ఇంతకుముందుకు వైఎస్ఆర్సీపీ మాట్లాడింది.
సార్ ఆ ప్రశ్నలకు అది అన్నాం సార్. ఎందుకంటే ఐఐటి వాడు సడన్గా కూడా వస్తాడు, వాళ్ళు పిలుస్తారు కాబట్టి ఐఐటి నిపుణుల కమిటీ వచ్చి ఇది మాచట బ్రహ్మాండంగా ఉందని చెప్తాడు. రేపు వర్షాకాలం ఈసారి నెల నీళ్ళు ఆపమని చూద్దాం.
వీళ్ళు కట్టారు కదా మొన్న సింహాచలం గోడ, కరకట్ట గోడ కట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఏమైందో రెండింటికి చూసాం, 11 లక్షల పైచీలు క్యూసెక్లు వాటర్ వస్తే ఎలా రిటర్నింగ్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసిందో చూసాం. వీళ్ళు జస్ట్ ఎప్పుడో వీళ్ళకి సంవత్సరం క్రితం ఎప్పుడో శాంక్షన్ అయిన డబ్బులకి ఇప్పుడు గతి గతి లేకుండా ఆ ఈవో ఎవడో అయితే ఉన్నాడో ఆడవాడు చొట్టపోడు అప్లికేషన్ అట, ఐఏఎస్ కూడా కాదు. ఏడు కట్టారు చూడండి గోడ, చచ్చిపోయారు ఏడుగురు.
కూలిపోయింది, ఏడుగురు ప్రాణాలు.
బిఆర్ నాయుడు చూడండి బాధ్యత లేకుండా ఎలా పెడుతుంటాడు, చచ్చిపోయిన ప్రాణాలు తిరిగి వస్తున్నాయి సారీ చెప్తే. నెత్తి కళ్ళు ఉంటే ఇలాగే ఉంటాయి. పీటర్ చచ్చిపోయారు తిరుపతిలో నడితే ఆవులు ఇన్ఛార్జిని సస్పెండ్ చేసింది, 200 ఆవులు చచ్చిపోయాయి. దానికి మళ్ళీ అబదబ దెబ్బ. ఆర్టికల్ 48 చెప్తుందో చెప్పరు. ఆర్టికల్ 48 గోశాలలో ఆవులు పరిరక్షించాలి, గోశాల ఇన్ఛార్జి లేకపోతే ఎక్కడి నుంచి పరిరక్షిస్తారు? డిఎఫ్ఓ ఉన్నట్టు ఫారెస్ట్ ఆఫీసర్ తిరుమలలో అయితే ఒక జస్ట్ గోశాల చూసుకోవడానికి ఫారెస్ట్ ఆఫీసర్ ఉంటాడా? మొత్తం అంటే జోన్ టెరిటరీ ఎర్రసందరం ఎత్తుకెళ్ళిపోయి వెనకాల పడడానికి ఉంటాడా?
మెయిన్ దానికోసం ఉంటాడు, గోశాల కోసం ఎందుకు ఉంటాడు ఫారెస్ట్ ఆఫీసర్?
అదే తెలివితేటలు. అంటే ఎవడి పని అటు చేసిన వాడిని తీసుకెళ్ళారు, పనికి పెడితే పనికి వస్తారు. కానీ పని పాటలేని ఎవరిని పడితే ఆయన కూర్చోబెడితే దరిద్రాలు ఇలాగే ఏడుస్తాయి. ఆ టీటీడీ ధర్మకర్తలు అంటే చూడండి, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంలో ప్రభుత్వం రాగానే ముసలి వాళ్ళందరికీ తీసుకెళ్ళి గవర్నర్లు ఇచ్చుకున్నట్టు ఈ టీటీడీ ఒకటి అప్పనంగా దొరికింది ప్రతి ఒడికి.
సార్, 3 సంవత్సరాల్లో అమరావతి ఈ 3 బిల్డింగ్లు కన్స్ట్రక్ట్ చేయడం పాసిబుల్ అవుతుందా అవ్వదా? లాస్ట్గా ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని.
డబ్బులేవి ఫస్ట్ అన్నిటికీ మూల ప్రశ్న ఏంటంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కేంద్ర ప్రభుత్వం అయితే దమ్మిడి ఎడం చేత ఎంగిలి కాకిని కూడా కొట్టట్లేదు వాళ్ళు.
ఓకే.
వీళ్ళకి ఇచ్చిన లింక్ ఏంటంటే వరల్డ్ బ్యాంక్, ఏషియన్ మార్కెట్ వాళ్ళు మొన్న ఇచ్చింది క్లియర్గా ఇచ్చారు కదా. పేజ్ ఆఫ్ వర్క్ బేసిస్లో ఇవాళైతే సంవత్సరం గడిచిపోయింది, మిగిలిన 3 సంవత్సరాల్లో మాటకి చెప్తున్నా, 3 సంవత్సరాలు divide by 3 to 6 months 10 ఇయర్లో 370 crores. వీళ్ళు ప్రాథమిక అంచనా 4700 కోట్లు సచివాలయం ఆ టవర్స్కి.
అవును,
4700 కోట్లు 350 కోట్లు చొప్పున 370 కోట్లు చొప్పున రావాలంటే ఎంత పీరియడ్ ఉంటుందో ఒకసారి లెక్కండి. 4700 డివైడ్ బై 370 వేస్తే కాలం మీకే తెలుస్తుంది, అది అవుతుందో అవదో మీ చేతిలోనే ఉంది.
జనాలకు ఉన్న డౌట్ని చాలా మట్టుకు క్లారిఫై చేశారనుకుంటా. మళ్ళీ ఒకసారి మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ కూర్చుందాం సార్. చాలా ఇంకా డౌట్స్ ఉన్నాయి, మీకు టైం లేదు కాబట్టి ఈరోజు మిమ్మల్ని వదిలిపెడుతున్నాను నేను. ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలకి, ప్రవర్తనకి, వీటన్నిటికీ స్కీమ్ల పైన, ప్రాజెక్టుల పైన మాట్లాడేది ఉంది మీతోటి. మళ్ళీ ఒకసారి
అన్నీ లేవు, అవి ఓన్లీ స్కామ్లే ఉన్నాయి.
ఆ స్కామ్లా లేకుంటే ఇవా చూద్దాం సార్. చాలా thank you very much sir.